హాయ్ ఫ్రెండ్స్, వరుస వైఫల్యాలతో పరువు తీసుకుంటున్న జట్టు మరో ఓటమిని ఖాతాలో వేసుకుంది. చెత్త ప్రదర్శనలతో అభిమానులు తలదించుకునేలా చేసింది టీమిండియా. ఆస్ట్రేలియా చేతుల్లో మరోసారి ఓడి బార్డర్ గవాస్కర్ ట్రోఫీని కోల్పోయింది. ఒక దశలో 1-0తో సిరీస్లో ముందంజలో ఉన్న జట్టు చివరికి 1-3తో సిరీస్ను కంగారులకు అప్పగించింది. మన జట్టుకు ఈ గతి పట్టడానికి బ్యాటింగ్ వైఫల్యమే మెయిన్ రీజన్. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ దగ్గర నుంచి కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్, రవీంద్ర జడేజా వరకు స్టార్లంతా అట్టర్ ఫ్లాప్ అయ్యారు. ముఖ్యంగా కోహ్లీ అయితే దారుణంగా విఫలమయ్యాడు. ప్రతిసారి out side off stump deliveries కి వికెట్ పారేసుకుంటూ ఫ్యాన్స్ ఆశలను వమ్ము చేశాడు. బీజీటీలో కోహ్లీ వైఫల్యం కంటే కూడా అతడు అవుట్ అయిన తీరు వివాదాస్పదంగా మారింది. ఆఫ్ స్టంప్ కు దూరంగా వెళ్తున్న బంతుల్ని వెంటాడి మరీ వికెట్ పారేసుకున్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 9 సార్లు అదే రీతిలో అవుట్ అయ్యాడు. ఫుట్ మూమెంట్ టెక్నిక్ ను మెరుగుపరుచుకొని అందులో నుంచి బయటపడాల్సింది, కానీ ఆ పని చేయలేదు. కంగారు బౌలర్స్ ఆఫ్ స్టంప్ అవతల బంతులు వేయడం, కోహ్లీ అవుట్ అవ్వడం అలవాటుగా మారింది. సిరీస్ మొత్తం మీద అతడి బ్యాట్ నుంచి వచ్చింది కేవలం 190 పరుగులే. అందువల్లే జట్టు ఓటమికి ప్రధాన కారణాల్లో కింగ్ బ్యాటింగ్ వైఫల్యం కూడా ఉంది. దీంతో అతడిపై పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. తాజాగా మాజీ క్రికెటర్ ఇర్ఫాన్ పఠాన్ విరాట్ పై విరుచుకుపడ్డాడు. కోహ్లీ కంటే యంగ్ స్టార్స్ ఎంతో నయమని, వాళ్ళను తీసుకున్న అదనంగా ఇంకొన్ని పరుగులు చేసేవారన్నాడు. విరాట్ సచిన్ కంటే తోపా అని ప్రశ్నించాడు. భారత్ కు సూపర్ స్టార్ కల్చర్ అక్కర్లేదు, మనకు ఒక టీమ్ కల్చర్ కావాలి. కోహ్లీ దేశవాళీ క్రికెట్ ఆడి ఎన్నాళ్ళో అవుతుంది. లెజెండ్ సచిన్ టెండూల్కర్ ఎంతగానో డొమెస్టిక్ క్రికెట్ ఆడాడు. కోహ్లీ ఆడని సమయంలో సచిన్ వెళ్లి దేశవాళీలో ఆడి వచ్చాడు. అతడు రిటైర్మెంట్ కూడా తీసుకున్నాడు. తనకు అవసరం లేకపోయినా మాస్టర్ బ్లాస్టర్ వెళ్లి దేశవాళీ క్రికెట్ ఆడేవాడు. పిచ్ మీద పాతుకుపోవడం, 4 రోజుల పాటు ఫీల్డింగ్ చేయడం, సెకండ్ ఇన్నింగ్స్లో తిరిగి బ్యాటింగ్ రావడం, ఇదంతా ప్రాక్టీస్ అలవాటు అవ్వాలని సచిన్ ఈ పని చేసేవాడు. కానీ కోహ్లీ ఆ పని చేయడం లేదు. గత 5 ఏళ్లలో చూసుకుంటే టెస్టుల్లో విరాట్ యావరేజ్ 30 కంటే తక్కువగా ఉంది. అలాంటి ఆటగాడు టీంలో ఉండడానికి అర్హుడా అని పఠాన్ ప్రశ్నించాడు. కోహ్లీని అవమానించడం లేదని, కానీ అతడు పదే పదే ఒకే తప్పు రిపీట్ చేస్తున్నాడని విమర్శించాడు.